హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మరో హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. ఈ మేరకు బడ్జెట్లో నిధుల్ని కేటాయించారు. ఏపీ ఎన్నికల సమయంలో డ్వాక్రా మహిళలకు పది లక్షల వరకు రుణం అందిస్తామని చెప్పింది. ఈ మేరకు నిధులు కేటాయించారు. ప్రభుత్వం పది లక్షల వరకు రుణాలు అందించనుంది. ఈ మేరకు నిధులు కేటాయింపు, ఆ పథకానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మనం క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో డ్వాక్రా మహిళలకు చేయూత అందించేలా సున్నా వడ్డీ పథకం అమలు కోసం నిధులు కేటాయించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి టీడీపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ఐదు లక్షల వరకు వర్తింపజేయగా గత ప్రభుత్వం దాన్ని మూడు లక్షలకు పరిమితం చేసిందనే విమర్శలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కీలక హామీ ఇచ్చింది. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సున్నా వడ్డీ పథకాన్ని పది లక్షల వరకు అమలు చేస్తామని ఎన్నికల్లో ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఎన్నికల సమయంలో ఇచ్చే హామీ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ మేరకు డ్వాక్రా మహిళలు సున్నా వడ్డీ పథకం కోసం పన్నెండు వందల యాభై కోట్లు కేటాయించింది ప్రభుత్వం. ఈ నిధుల్లో పట్టణ ప్రాంతాల్లో అమలుకు మూడు వందల కోట్లు కేటాయించగా గ్రామీణ ప్రాంతాల్లో అమలుకు తొమ్మిది వందల యాభై కోట్లు ప్రతిపాదించింది ప్రభుత్వం. డ్వాక్రా మహిళలకు ఈ మేరకు సున్నా వడ్డీ పథకానికి పది లక్షలు రుణం అమలు చేయనుంది ప్రభుత్వం. ఏపీ అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్లతో వార్షిక బడ్జెట్ను సభ ముందు ఉంచారు. ఈ మేరకు వివిధ శాఖలకు బడ్జెట్ కేటాయింపులు చేశారు. ఇందులో మహిళా శిశు సంక్షేమ శాఖకు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లను కేటాయించారు. డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇతర పథకాలకు సంబంధించి కేటాయింపులు ఉన్నాయని మనకైతే తెలుస్తుంది. మరోవైపు ఏపీలో ఒకే ఆర్థిక సంవత్సరంలో మూడుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి గత ప్రభుత్వం మొదటి నాలుగు నెలలకి కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరో నాలుగు నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఆర్డినెన్స్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇటీవల కాలంలో ఒకే ఆర్థిక సంవత్సరంలో మూడుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇదే మొదటిసారి అంటున్నారు. శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టగా మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అలాగే శాసన మండలిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ను మంత్రి కొల్లు రవీంద్ర వ్యవసాయ బడ్జెట్ను మంత్రి నారాయణ ప్రవేశపెట్టారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి బడ్జెట్ ఇది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు వివిధ పథకాలకు ప్రభుత్వం నిధుల్ని కేటాయించనుందని మనకైతే తెలుస్తుంది. డ్వాక్రా మహిళలకు ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మంచిగా సున్నా వడ్డీకే మీకు రుణాలు అందిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.